అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతులకు రైతు సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. లక్ష యాభై వేలు ఎవరికి ఇస్తారు, ఏ తేదీలో తీసుకున్న వారికి ఇస్తారు, అన్ని వివరాలు వీడియోలు చెప్పాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల ప్రోడక్ట్స్ కనబడుతున్నాయి కదా, గ్యాజెట్స్, ఇది నాది. ఆర్డర్ చేసుకోండి, పదివేల రూపాయలు గెలుచుకోండి. ఎంకరేజ్ చేయడానికి నేను ఇదైతే గివ్ అవే చేస్తున్నా, ఫేక్ కాదు, ఒరిజినల్. ఇక్కడ నెంబర్ ఉంది, ఆర్డర్ చేసుకోండి. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. బర్త్డే ఉన్నాయి, వెకేషన్ ఉన్నాయి, ఏదన్నా మీరు ఈ నెంబర్ నుంచి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మీకు చక్కగా డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. చూడండి, మనకి రైతులకు అన్నదాత సుఖీభవ, అలాగే ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టం డబ్బులు, యంత్ర సేవా పథకం, అలాగే ఎరువులు తక్కువ రేటుకి, ఇలాంటి పథకాలన్నీ కూడా ఉన్నాయి. పిఎం కిసాన్తో కలుపుకుని అన్నదాత సుఖీభవ, అలాగే పంట నష్టం జరిగితే ఎంత మేరకు జరిగిందని అంచనా వేసి పంట నష్టం డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే సడన్ గా నారా చంద్రబాబు నాయుడు గారు మరో కొత్తది పథకం, కొత్తది అది కాదు పాతదే ఇది, మరలా దీన్ని తీసుకురావడం జరుగుతుంది. ఏంటనంటే పంట రుణమాఫీ. సో ఎవరైతే రైతులు వ్యవసాయం నిమిత్తం వ్యవసాయ పేపర్ల బ్యాంకులో తనఖాలు పెట్టి గ్రామాల గ్రామ గ్రామీణ బ్యాంకుల్లో, ఏవైతే టౌన్ బ్యాంకుల్లో తనఖా పెట్టి డబ్బులు తీసుకొచ్చి వ్యవసాయం చేసిన రైతులు ఎవరైతే ఉంటారో వారికి రైతు రుణమాఫీని అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇందులో మెరుగు ఏంటంటే, ఎవరైతే అమరావతి ప్రాంతంలో ఉంటూ రాజధాని ప్రాంతానికి రాజధాని కట్టడానికి ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు ఉన్నారో వారికి పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు రెండోసారి భూములని అక్వైర్ చేస్తున్నారు. ఎవరైతే ఈ భూములను అక్వైర్ చేసిన రైతులు ఉన్నారో, ఎవరైతే రాజధానికి స్వయంగా మాకు అభ్యంతరం లేదు భూములు ఇవ్వడానికి భూములు ఇచ్చిన వారు ఉన్నారో, వారు జనవరి నాలుగో తేదీ వరకు చేసినటువంటి అప్పులు ఏవైతే భూమి మీద ఉన్నాయో వాటిని ప్రభుత్వం రుణమాఫీ చేయబోతుంది. అది కూడా లక్ష యాభై వేలు వరకు. మీకు అర్థమవుతుందా? అమరావతి రెండో ఫేజ్ మొదలైంది. మంత్రి నారాయణ దీన్ని ప్రకటించారు. రెండో ఫేజ్లో కట్టడానికి బిల్డింగ్స్ ఇవన్నీ అక్వైర్ చేసుకోవడానికి కొత్త కొత్తగా పొలాలు తీసుకుంటున్నారు రైతుల దగ్గర నుంచి. ఆ పొలాలు ఇచ్చినటువంటి రైతులు డబ్బులుగా ఇచ్చేస్తున్నారు ప్రభుత్వానికి, కానీ ఆ పొలాల మీద రుణం అయితే ఉంది. ఆ రుణాన్ని ఎవరైతే జనవరి నాలుగో తేదీ లోపు తీసుకున్న వారు ఉన్నారో వారందరూ రుణాలను ప్రభుత్వం అయితే కట్టేయబోతుంది. మీరు ఎటువంటి డబ్బులు కూడా కట్టాల్సిన పని లేదు. సో అమరావతి ప్రాంతంలో ఉంటున్న వారికి ఇదైతే గుడ్ న్యూస్. అలాగే అమరావతి ప్రాంతంలో మొదటి పేజ్లో ఉన్న రైతులు వారికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది వారికి జీవితాంతం కూడా, ఎందుకంటే రాజధాని కడటానికి సహకరించారు కనుక ప్రభుత్వం వారికి సహాయం చేయడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలంటే సచివాలయంకి వెళ్ళండి. ఇది రాష్ట్రం అంతా అమలు అవ్వదు, ఓన్లీ అమరావతి ప్రాంతం వరకు వారికి ఇది ఖచ్చితంగా చూడాలి.
అమరావతి ప్రాంతం వరకే ఈ రుణమాఫీ అనేది అమలవుతుంది, మిగిలిన ఎవరికి లేదు. వారికి సచివాలయంకి వెళ్ళండి, ఆ డీటెయిల్స్ కనుక్కోండి, అప్లై చేసుకోండి, మీకు రుణమాఫీ అయితే చేస్తారు. అది కూడా లక్ష యాభై వేల వరకే జనవరి నాలుగు వరకు తీసుకున్నాం. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, పదివేల రూపాయలు గెలుచుకోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మీకు వద్దనుకుంటే చక్కగా తీసేసుకుంటాం మేము, ఎటువంటి ఛార్జీ చేయము. ఎలా ఇచ్చారో అలాగే ఇచ్చేస్తే ఇబ్బంది లేదు. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్ చేస్తాం. పథకాల గురించి, స్కీమ్స్ గురించి నెంబర్కి కాలే చేయొద్దు, ఓన్లీ ప్రొడక్ట్స్ గురించి, చాక్లెట్స్ గురించి చేయండి. Thank you.